ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ప్రధాని మోదీ గారి ఏపీ పర్యటన మరలా ఇంకోసారి రాబోతున్నారు. బహుశా నాకు తెలిసి ఆయన ప్రధాని అయిన తర్వాత ఇన్నిసార్లు మరి ఏపీకి రావడం అనేది ఇదే ఫస్ట్ టైం ఏమో బహుశా. మన అంతకుముందు వైజాగ్ ఇలా వరుసపెట్టి పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు తాజాగా కర్నూలు రాబోతూ ఉన్నారు. మరి ఈ కర్నూలు పర్యటనలో ఆయన ఏ ఉద్దేశంతో వస్తున్నారు, ఏం చెప్పబోతున్నారు అంటారు?
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మూడోసారి అనుకుంటా ఈ సంవత్సరంన్నర కాలంలో ఆంధ్రప్రదేశ్కి రావటం.
అవును అవును
ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వమే ఉంది, కా వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి ఒక ప్రయారిటీ అనేటువంటిది ప్రధానమంత్రికి ఉండొచ్చు.
అవును
అదేవిధంగా దక్షిణ భారతదేశంలో BJP అదేవిధంగా ఎన్డీఏ ఎదుగుదలకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని ప్రణాళికలు ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి క్రమంలో ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రణాళికలు, వాటి మీద సంబంధించినటువంటి ఏదో దక్షిణ భారతదేశానికి సంబంధించిన కొన్ని ఇష్యూస్ ఇక్కడ నుంచి మాట్లాడతారు.
అవును.
ఇక్కడికి వచ్చినటువంటి క్రమంలో కొన్ని ఇష్యూస్ రైజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు జరిగేటువంటి కర్నూలు పర ప్రధానమైనటువంటి ఎజెండా ఏమిటి అని అంటే ఇది జిఎస్టీకి సంబంధించినటువంటి జిఎస్టీ ఉత్సవ్ పేరుతో దేశవ్యాప్తంగా కొన్ని కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా రాష్ట్ర వ్యాప్తంగా అధికారులతోనూ అదేవిధంగా ప్రజలతోనూ ఈ విధమైనటువంటి జిఎస్టీ ఉత్సవాలని నిర్వహిస్తుంది. అయితే దీనికి ప్రధానమంత్రి నేరుగా రావటం అనేటువంటిది మంచి పరిణామం. ఎందుకు అని అంటే జిఎస్టీకి సంబంధించినటువంటి విషయంలో చాలా మీరు మొత్తం పన్నుల తగ్గింపుకు సంబంధించినటువంటి వ్యవహారం, ఇవన్నీ కూడా కొన్ని ప్రజలు రోజువారీగా కొనుగోలు చేసేటువంటి విషయాలు, అదేవిధంగా కొన్ని ఎలక్ట్రానిక్ గూడ్స్ లేకపోతే కార్లకు సంబంధించి మెడికల్కి సంబంధించినటువంటి విషయాల్లో ఇవన్నీ ప్రజలకు ఏదైతే భారంగా ఉండే ఈఎంఐలు భారంగా ఉండేటువంటి వ్యవహారంలో వాటిల్లో కొంత రిలాక్సేషన్ వచ్చింది ప్రజలు, అది కొంత రిలీఫ్గా ఉంది.
అవును, మెడికల్ ఎక్స్పెన్సెస్.
అయితే మరి దీన్ని అనుకూలంగా కొంత కూటమి ప్రభుత్వం ప్రచారం చేసుకోవటం అనేటువంటి సహజమైనటువంటి విషయం.
అవును.
కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం మీద ఈ కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వము ఈ విధంగా ప్రజలకు ఉపయోగకరం ఉన్నటువంటి జిఎస్టీకి సంబంధించినటువంటి దీంట్లో కొంత తగ్గింపు చేసింది అనేటువంటి విషయాన్ని ప్రజలకు చెప్పేటువంటి ప్రయత్నంగా ఉండదు. అయితే ఇది రాయలసీమకు సంబంధించిన రాయలసీమలో మొట్టమొదటి ఇప్పుడు అమరావతికి సంబంధించినటువంటి రీస్టార్ట్ చేయడానికి వచ్చారు అమరావతి, అదేవిధంగా విశాఖపట్నం యోగాంధ్రకు వచ్చారు.
అవును, వైజాగ్లో యోగాంధ్ర,
అంటే ఉత్తరాంధ్రను కవర్ చేశారు, మధ్యాంధ్రను కవర్ చేశారు, ఇప్పుడు రాయలసీమ కవర్ వస్తున్నారు.
రాయలసీమ మిగిలింది. ఓకే.
రాయలసీమలో ఈ విధమైనటువంటి ఈ ఉత్సవంతో పాటుగా నాకు తెలిసి ఒకటి రెండు డెవలప్మెంట్కు సంబంధించినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శంకుస్థాపనలో లేకపోతే ప్రారంభోత్సవాలు ఏవైనా సరే ఆ వేదిక నుంచి చేసేదానికి కూడా అవకాశాలు ఉండొచ్చు.
ఓకే.
అయితే ఇప్పుడు ఇక్కడికి రాష్ట్రానికి వస్తున్నటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి కొన్ని ప్రతిపాదనల్ని ప్రధానమంత్రికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసేదానికి అవకాశాలు ఉండొచ్చు.
ఓకే.
జీఎస్టీకి సంబంధించినటువంటి అంశాలనే ప్రధానమంత్రి చెప్తారు. అదేవిధంగా దీనివల్ల రాష్ట్రంలో జరిగిన ప్రయోజనాలు ఏంటి అనేటువంటి దాని మీద chandrababu naidu, పవన్ కళ్యాణ్ కూడా చెప్పేదానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ప్రధానమంత్రికి రాష్ట్రానికి రావటం వల్ల వీళ్ళు కీలకమైనటువంటి కొన్ని ప్రకటనలు చేయించడానికి అవకాశాలు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఏమిటి అని అంటే, మొన్న chandrababu naidu ఢిల్లీ వెళ్ళినటువంటి సందర్భంలో కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వెనకబడిన జిల్లాలకు, రాయలసీమ జిల్లాలు, తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలను కొన్ని ఐడెంటిఫై చేసి వాటి డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి పథకం ద్వారాగా ఆ డెవలప్మెంట్కి ఫండ్స్ కావాలి అనేటువంటి దాని మీద ఒక ప్రతిపాదన చేశారు. ఆ ప్రతిపాదన విషయంలో అది కిన వాళ్ళు ప్రధానమంత్రి నోటి నుంచి గిన కర్నూలులో ప్రకటన గిన వస్తే మనకి ఆల్రెడీ బడ్జెట్ యూనియన్ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ ఒక హామీ ఇచ్చున్నారు. ఏమి హామీ అని అంటే, మన విభజన చట్టంలో ఉన్నటువంటి హామీకి అనుగుణంగా వెనకబడినటువంటి జిల్లాలకి మేము నిధులు మీకు ఇస్తాము అనేటువంటి విధంగా అప్పుడు ఏది ఫస్ట్ మూడేళ్ళు ఇచ్చారు, రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేడు వరకు ఏడు జిల్లాలకే ఇచ్చారు.
జిల్లాకి యాభై కోట్ల రూపాయలు ఎంతో ఎస్. అవును. తర్వాత ఎనిమిదో జిల్లాను కూడా యాడ్ చేశారు, ప్రకాశం జిల్లా.
ఎస్, ప్రకాశం జిల్లా ఇప్పుడు యాడ్ చేశారు.
అవును.
అప్పుడు యాభై కోట్ల రూపాయల చొప్పున ఇచ్చారు. ఇప్పుడు జిల్లా దానికి సంబంధించి దేశవ్యాప్తంగా కూడా కొన్ని జిల్లాలను ఐడెంటిఫై చేసి ఈ విధంగా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో చేస్తున్నారు. ఆ విషయంలో కూడా ఎనిమిది జిల్లాలకు గిన మనకు డెవలప్మెంట్ విషయంలో కొన్ని ఫండ్స్ గిన వస్తే ఇటు రాయలసీమ, ప్రకాశము, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి జిల్లాల్లో డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఈ నిధులు గిన వస్తే ఏమవుతుందంటే మనకు బడ్జెట్కు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ భారం కొంత తగ్గేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
ఎందుకు మిగతా ఆ డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో రోడ్లు ఉంటాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉంటుంది, ప్రజలకు సంబంధించినటువంటి నీటి వసతులకు సంబంధించినటువంటి కానీ విద్యా వైద్యానికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ డెవలప్మెంట్ ఆస్పెక్ట్ మీద ఖర్చు చేస్తారు.
అవును.
ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగటానికి వాటిని ఉపయోగించేదానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఎనిమిది జిల్లాలు గిన ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా నిధులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే మన బడ్జెట్ నుంచి మిగతా నాలుగు జిల్లాలకే ఖర్చు చేస్తాను, ఐదు జిల్లాల వరకే, పదమూడు జిల్లాల్లో.
ఐదు జిల్లాల వరకు ఇది. అవును.
కాబట్టి ఈ విధంగా మనకి కొంత వెసులుబాటు, రిలీఫ్ దొరికేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే బడ్జెట్ మనము రెవెన్యూ లోటుతో ఏర్పడినటువంటి రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం, ఇప్పటికీ ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది.
రాష్ట్రం. అవును. అవును.
ఆ రెవెన్యూ లోటు భర్తీకి సంబంధించినటువంటి విషయంలోనే మనం కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారాన్ని పదే పదే తీసుకుంటాం. ఇప్పుడు రాజధాని విషయంలో కూడా ఇప్పుడు స్పెషల్ పర్పస్ వెహికల్ని ప్రకటించారు ముఖ్యమంత్రి chandrababu naidu.
అవును.
దీనికి సంబంధించి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ లేకపోతే ప్రపంచ బ్యాంకు నుంచి వచ్చే మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మొత్తము రాజధానికే ఎక్స్క్లూజివ్గా ఆ డెవలప్మెంట్కే ఉపయోగించేటువంటి విధంగా స్పెషల్ పర్పస్ వెహికల్ని స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. ఎస్‌పీవీ అవును. హ్మ్.
కాబట్టి రాజధాని వైపు నుంచి ఆ రీజియన్ డెవలప్మెంట్ ఒకవైపున జరుగుతుంది. ఇంకొక వైపున ఉత్తరాంధ్రలో విశాఖపట్నం కేంద్రంగా IT డెవలప్మెంట్కు సంబంధించినటువంటి విషయంలో చాలా టీసీఎస్ దగ్గర నుంచి మిగతా కంపెనీలు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఆ!
రాయలసీమకు సంబంధించి మిగతా కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ఇవన్నీ కంపెనీలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మనకి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కు సంబంధించినటువంటి ఆస్పెక్టు, రెండవది ఏంటి అని అంటే నదుల అనుసంధానానికి సంబంధించినటువంటి వ్యవహారం.
హుహు.
ఇప్పుడు మీకు పోలవరం దగ్గర నుంచి పోలవరానికి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం గతం కన్నా పోల్చినప్పుడు గతంలో మీరు గమనిస్తే పోలవరానికి మనము డబ్బులు ఖర్చు చేసిన తర్వాత రియంబర్స్ చేస్తారు.
అవును.
ఇప్పుడు అలా కాదు, పన్నెండు వేల కోట్ల రూపాయలు ముందస్తుగా పోలవరానికి సంబంధించినటువంటి నిధుల్ని ఎస్పెషల్లీ దానికోసమే ఖర్చు చేసే విధంగా ఇచ్చారు.
హ్మ్. నిధులు విడుదల చేశారు. హ్మ్.
కాబట్టి పోలవరం శరవేగంగా పూర్తి చేసుకునేటువంటి విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
హ్మ్.
దా నేపథ్యంలోనే పోలవరం నుంచి గోదావరి జలాలని కృష్ణానది వరకు తీసుకొచ్చేటువంటి, అక్కడ నుంచి మీరు నెల్లూరు వరకు తీసుకెళ్ళేటువంటి విధంగా మొత్తము ఒక బనకచర్లకు సంబంధించినటువంటి ఒక ప్రాజెక్టుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాని మీద డిపిఆర్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒక ప్రతిపాదన చేసింది.
హ్మ్.
ఈ నదుల అనుసంధానం వల్ల ఒక ఉపయోగం ఏంటి అని అంటే గోదావరి నీళ్లు కృష్ణాకు రావటం, కృష్ణా నుంచి మొత్తము మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా రావటం ద్వారా మీరు గమనిస్తే కృష్ణా నదికి మీకు ఏదైతే శ్రీశైలం ప్రాజెక్ట్ అవతలే అక్కడ నుంచే మీరు రాయలసీమకి శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి నీటిని తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హుహు.
ఎందుకు మనకి గోదావరి నీళ్లు ఇటు మనం తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకి అష్యూర్డ్ వాటరు కృష్ణా డెల్టాకి ఈ విధంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి రాయలసీమకి మీకు కృష్ణా జలాలను వినియోగించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ మొత్తం సస్యశ్యామలం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ బనకచర్లకు సంబంధించినటువంటి ఎనభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అండి ఇది.
హ్మ్.
దీని మీద కొంత తెలంగాణ ప్రభుత్వంతో కొంత విభేదాలు ఉన్నాయి, దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఇవంతా అక్కడ కేంద్ర ప్రభుత్వం సరిచేయాల్సి ఉంది. ఈ విషయంలో కూడా కీలకమైనటువంటి ఒక ప్రతిపాదన బహుశా chandrababu naidu నరేంద్ర మోడీ దగ్గర పెట్టేదానికి అవకాశాలు ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు రాయలసీమ డెవలప్మెంట్కు సంబంధించినటువంటి ఆస్పెక్ట్ కూడా కొంత కొన్ని ప్రతిపాదనలు చేయొచ్చు అని. రెండవది ఏంటంటే పొలిటికల్ యాంగిల్లో పొలిటికల్ యాంగిల్లో బీజేపీకి ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలు కూడా రాయలసీమ మీద ఉన్నాయి అనేటువంటిది కూడా ఉందండి.
ఆ! ఇదే నేను అడగబోతున్నా. హ్మ్. ఓకే.
ఎందుకు అనంటే బీజేపీ రాయలసీమ మీద కొంత ఎక్కువగా దృష్టి సారిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
హ్మ్. హుహు.
ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యే ఉన్నటువంటి పరిస్థితి ఉంది అక్కడ.
ఉన్నారు.
కానీ ఇంకా భవిష్యత్తులో రాయలసీమ డెవలప్మెంట్ మీద మేము ఉన్నాము, మా BJP కన్సర్న్ ఉంది అని చెప్పుకునేటువంటి విధంగా BJP కొంత ఎదగాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా రాయలసీమ కేంద్రంగా చేస్తుంది. మీరు ఆ పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి పార్టీ పదవుల్లో కూడా నాకు తెలిసి రెండు కీలకమైనటువంటి రాష్ట్ర కార్యదర్శులకు సంబంధించినటువంటి పదవులు వాటిని రాయలసీమ వాళ్ళకి ఇచ్చారు. అందుకని రాయలసీమ డెవలప్మెంట్ ఏది పొలిటికల్ యాంగిల్లో వాళ్ళు కొంత ఆలోచనలు చేస్తున్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ కూడా మీరు గమనిస్తే రాయలసీమకు సంబంధించినటువంటి విషయంలో రేపు స్థానిక సంస్థల ఎన్నికలను ఆధారంగా చేసుకొని బలిజ కమ్యూనిటీ అధికంగా ఉండేటువంటి ప్రాంతాల్లో కొంత జనసేన దృష్టి సారించి సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లో పోటీ చేయాలనేటువంటి ఆలోచన BJP జనసేన కాంబినేషన్లో, తెలుగుదేశం ఎలాగూ వాళ్ళ బలం ఉన్న చోట వాళ్ళు పోటీ చేస్తారు.
వాళ్ళకి ఫస్ట్ నుంచే అవును అవును అవును
ఇవన్నిటికీ స్థానిక సంస్థల ఎన్నికలకి ఒక నగారా మోగించేటువంటి బహిరంగ సభ కింద కూడా కూటమి ప్రభుత్వము దీన్ని ఉపయోగించుకునే దానికి కూడా ఈ రాయలసీమ సభ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇంకా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో ఏమేమి ముందుకు తీసుకొస్తారు ఏంటి అనేది చూడాలి.
Right sir, thank you so much అండి.